విశాఖ ఉత్తరంలో విష్ణుకుమార్ రాజు విజయం ఖాయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతికే ఉత్తరాంధ్ర ప్రజల మద్దతు. వైయస్ జగన్ అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారు. తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్. ఉత్తరాంధ్ర ప్రజలు అమరావతి రాజధానికే మద్దతు పలుకుతున్నారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బహిరంగ సభలో స్పష్టమైందని ఉత్తరాంధ్ర నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి పి విష్ణుకుమార్ రాజుకు సీతమ్మధార ఆయన కార్యాలయంలో శుక్రవారం ఉదయం తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ తెలియజేశారు. విశాఖ ఉత్తరంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేసిన అభివృద్ధి ప్రజలు ఇంకా మరువలేదని, తిరిగి పి విష్ణుకుమార్ రాజుని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికే ప్రజలు సిద్ధంగా ఉన్నారని రామ్ తెలియజేశారు. అనంతరం ఆయన్ను శాలువాతో సత్కరించారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి రావడం ద్వారా రాష్ట్ర ప్రజలు కూడా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందుతారన్నారు.
ఉత్తర నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి బీజేపీ అభ్యర్థి శ్రీ పి విష్ణుకుమార్ రాజు గారు యాభై వేలు ఓట్ల మెజారిటీ గెలవడం ఖాయం. మరి ఈరోజు మనం చూసినట్టయితే ఉత్తరాంధ్ర ప్రజలు ఎవరు విశాఖ రాజధాని కోరుకోలేదు, అమరావతి కోరుకుంటున్నారు. మరి ఈవేళ జగన్ తన అరాచక పాలనతో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేశారు. ఈరోజు ఆయన పాలనలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. అన్ని వర్గాలు ఆయన మాట్లాడితే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటారు. ఈవేళ అన్ని వర్గాల్ని అణిచివేశారు. ఈరోజు ముఖ్యంగా యువతని ఉద్యోగాలు ఇవ్వకుండా ఉత్తరాంధ్రాన్ని పూర్తిగా దగా మోసం చేశారు. ఈవేళ కేవలం రాజధాని పేరుతో ఉత్తరాంధ్ర భూములని కబ్జా చేసి ఈ ముఖ్యమంత్రి గారు డ్రామా ఆడారు. ఈవేళ మేము ఒకటే పిలిపేస్తున్నాం, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు విష్ణుకుమార్ గారు ఉత్తరాంధ్ర ఎమ్మెల్యే చేశారు. ఆయన చేసినప్పుడు ఎంత అభివృద్ధి చేశారు, ప్రజలకు ఎంత మేలు చేశారు, ఈ రోజు కూడా ప్రజలు మర్చిపోలేదు. ఈవేళ ఒకటే అంటున్నారు ప్రజలు, మేము డెఫినెట్గా కమలం గుర్తేసి విష్ణుకుమార్ రాజు అత్యధిక గెలిపిస్తా అంటున్నారు, కేకే రాజుని ఓడించి తీరుతా అంటున్నారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ రౌడీయిజం, గోండాయిజంతో ప్రజలను భయపెట్టాలని చూస్తున్నారు. ఇంకా రోజులు పోయినాయి. ఈవేళ ధర్మం, న్యాయం వైపు ప్రజలు చూస్తున్నారు. ఈరోజు ప్రజలు ఆకాంక్షించేది కూడా అభివృద్ధి, సంక్షేమం ఆకాంక్షిస్తున్నారు తప్ప ఉచిత పథకాలు పెడితే మేము ఏదో ఓట్లు వేస్తా అని చెప్పి భ్రమలో ఉన్న ఈ వైసీపీకి రేపు వచ్చే ఎలక్షన్లు ఈ పది రోజుల్లో ప్రజలు గుణపాఠం చెప్పబోతున్నారు. అతను ఒకటే పిలిపేస్తాను, ఈ పోరాటం ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, టీడీపీ, బీజేపీ ఒకటే మేము కోరుతున్నాం, ఈ పది రోజుల్లో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజల్ని చెప్పి ఓటు ఎందుకు వేయాలి, ఓటు వేయటం వల్ల వచ్చే లాభం ఏంటో చెప్పి రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన అని చెప్పి నాడు స్వతంత్ర కోసం ఎలాగైతే పోరాడామో అదే స్ఫూర్తితో ఈరోజు వైకాపాని గద్దె దించి ఆంధ్రప్రదేశ్ గౌరవం నిలబెట్టాలని చెప్పి ప్రజల్ని మనసు కూడా ముఖ్యంగా ఉత్తర ప్రజలను ఒకటే పిలిపిస్తాను, దయచేసి విష్ణుకుమార్ రాజుని యాభై వేలు పైన ఓటు ప్రజలు గెలిపించమని చెప్పి ప్రజలు మనవి చేసుకుంటారు. జై హింద్.